మిత్రులందరికీ తెలుగు వెన్నెల ఛానల్ నుండి శుభోదయం, గుడ్ మార్నింగ్, సలాం వాలేకుమ్. జాయ్ ఆఫ్ లెర్నింగ్ నేటి మంచి మాట. జీవితంలో కోట్లు సంపాదించినా కలగని ఆనందం మంచి మిత్రుని పొందినప్పుడు కలుగుతుంది. ఈ మంచి మాటలు మనకు అందించింది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. కథలు వింటూ చదవాలి, తరువాత చెప్పాలి. ప్రతిరోజు ఇలా చేయటం వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. వినగలిగే సామర్థ్యం పెరుగుతుంది, అర్థం చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది, కొత్త ఆలోచనలు పుడతాయి, బుద్ధి వికసిస్తుంది, ఏకాగ్రత పెరుగుతుంది, భాష మీద పట్టు సాధిస్తారు, చక్కని ఉచ్చారణ పెరుగుతుంది. వినడం వల్ల మాట్లాడడానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇతరుల పట్ల దయ, సానుభూతిని పెంపొందుతాయి. కొత్త కొత్త పదాలు పరిచయం అవుతాయి. మంచి జీవన విధానం తెలుస్తుంది. పాజిటివ్ దృక్పథం ఏర్పడుతుంది. విలువలు పెంపొందించుకుంటారు. లోకజ్ఞానం పెరుగుతుంది. క్రియేటివిటీ పెరుగుతుంది. భావోద్వేగాలు, భావనలు అభివృద్ధి చెందుతాయి. సామాజిక స్పృహ పెరుగుతుంది. ఊహాశక్తి పెరుగుతుంది. ఇంకా కథలు వినడం, చదవటం వారికి ఇష్టమైన కాలక్షేపంగా మారుతుంది. పిల్లల వ్యక్తిత్వ వికాసం మెరుగుపడుతుంది. పిల్లల మానసిక ఎదుగుదలను కూడా బాగుంటుంది. సంస్కృతి సాంప్రదాయాలు పెంపొందుతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాలు మన విద్యార్థుల్లో ఈ కథలు వినటం ద్వారా మనం ఆశించవచ్చు. ప్రియమైన స్నేహితులు, తల్లిదండ్రులకు చిన్న విన్నపం, మీకు ఎన్ని పనులున్నా సరే ప్రతిరోజు పిల్లలతో కాసేపు గడపండి. ప్రతిరోజు పిల్లలకు ఒక మంచి కథ వినిపించండి. అలాగే తర్వాత కథ గురించి కూడా చర్చించండి. ముందుగా మన తెలుగు వెన్నెల ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే షేర్ చేసినట్లే. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని మిత్రులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Story number thirty four. నేటి కథ ఐకమత్యమే మహాబలం. ఐకమత్యమే మహాబలం అనే కథను ఇప్పుడు తెలుసుకుంటున్నాం. అందులో మొదటి కథ ఇది. ఒక చిన్న కథ. కథ చిన్నదే కానీ జీవితంలో ఎంతో విలువైన సందేశాన్ని ఈ కథ మనకి అందిస్తుంది. ఐకమత్యమే మహాబలం. అనగా అనగా ఒక అడవి. ఆ అడవిలో నాలుగు ఎద్దులు కలిసిమెలిసి జీవిస్తున్నాయి. ఒకసారి ఒక సింహం ఒక ఎద్దును చంపబోయింది. వెంటనే నాలుగు ఎద్దులు కలిసి సింహాన్ని ఎదిరించాయి. అది పారిపోయింది.
కొన్నాళ్ల తర్వాత ఎద్దులు తమలో తాము పోట్లాడుకొని విడిపోయాయి. ఆ విషయాన్ని సింహం కనిపెట్టింది. ఒక రోజున సింహానికి ఆకలి వేసి ఒక ఎద్దును చంపితింది. మిగతా ఎద్దులు చూస్తూ ఊరుకున్నాయి. తర్వాత ఆ సింహం ఇలాగే ఒక్కొక్క ఎద్దును చంపి తింది. ఎద్దుల మధ్య ఐకమత్యం లేకపోవటం వల్ల అవి తమ ప్రాణాలు పోగొట్టుకున్నాయి. కాబట్టి ఎంత గొడవలు వచ్చినా సరే ఐకమత్యంగా ఉండాలి అన్నది ఈ యొక్క కథ యొక్క సారాంశం. జీవించినంతకాలం ఐకమత్యంగా ఉండటానికి ప్రయత్నించాలి. మన వెంట ఏదీ రాదు, కేవలం బంధం, బంధుత్వం మాత్రమే వస్తుంది. ఐకమత్యమే మహాబలం. చూడండి, ఆ ఎద్దులు కలిసి ఉన్నప్పుడు బలమైన సింహం కూడా ఏమీ చేయలేకపోయాయి. ఎప్పుడైతే ఆ ఎద్దులు తమలో తాము పోట్లాడుకున్నాయో తమ యొక్క బలం బలహీనతగా మారిపోయింది. ఎప్పుడైతే ఎద్దుల బలహీనత ఆ సింహానికి తెలిసిందో, ఎద్దుల యొక్క బలహీనతని సింహం బలంగా మార్చుకొని ఒక్కొక్క ఎద్దు విడివిడిగా ఉన్నప్పుడు మీద పడి చంపి తినేసింది. చూశారు కదా, కలిసి ఉంటే కలదు సుఖం, ఐకమత్యమే మహాబలం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కథలు వస్తాయి దీనికి సంబంధించింది. రాబోయే రోజుల్లో ఐకమత్యమే మహాబలంకు సంబంధించిన అనేక కథలు మీకు అందిస్తాను. చూశారు కదా, ఈ కథని ఈ విధంగా మనం రాసుకుంటే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఇది ఈరోజు కథ. ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు ఒక్కసారి ఆలోచించండి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఐకమత్యమే మహాబలం అని చెప్పచ్చు. ఇంకా చెప్పాలంటే కలిసి ఉంటే కలదు సుఖం అని కూడా చెప్పచ్చు. ఇలా కూడా చేద్దాం. ఈ కథను అమ్మకు నాన్నకు చెప్దాం, స్నేహితులకు చెప్దాం, స్కూల్లో టీచర్స్ కూడా చెబుదాం. ఈ చెప్పే విధానంలో మెళకువలు తెలుసుకుందాం. సరికొత్త అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. సదా విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువర్స్ ఆర్కే.